ఆదు నెమ్మెరిగా గెలిచినటువంటి పార్థసారథి గారు మరి గెలిచిన నెల తర్వాత నుంచి నన్ను చంపేస్తారు చంపేస్తారు అంటూ మరి ఆయన కొత్త రాగానే అందుకున్నారు మరి ఎవరో ఎవరు చంపుతారో తెలియడం లేదు మాకైతే మరి ఆయన అంతా భయపడుతున్నాడు కాబట్టి బాధపడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆయనకు తగిన భద్రత కల్పించాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ తరఫున ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ట్రిట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది చంద్రబాబు నాయుడు గారి యొక్క నలభై ఐదేళ్ళ ఏళ్ళ అనుభవం ఉంది ఇప్పుడు మరి ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఆయన చంపేస్తారు చంపేస్తారు చంపేస్తే అని రోజు రాగం ఆలాపించడము మరి ఇది ఆధునికే చెడ్డ పేరు వస్తుందని ఈ సందర్భం తెలియజేసుకున్నాను ఎందుకంటే ఆధునిలో ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద మటర్ల సంస్కృతి ఉండేది హత్యల సంస్కృతి ఫ్యాక్షనిజం ఉంటుంది మరి ముప్పై ఏళ్ళ నుంచి చాలామంది పెద్ద గారు లేరు కాబట్టి ఇప్పుడు మటర్ల సంస్కృతి హత్యల సంస్కృతి లేదు మరి కొత్తగా మరి మూడో వ్యక్తిగా వచ్చినటువంటి మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి ప్రతిరోజు ఏ ఇంటర్వ్యూ చేసినా కూడా నన్ను చంపేస్తారు మీటింగ్ పోతే చంపేస్తారు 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 అనేది ఆయనకు ఒక రాగని వ్యక్తి మరి ఎవరు చెప్తారు అడిగితే అని మరి అంత చంపేస్తారని భయం ఉన్న వ్యక్తి అలా చెప్పే మనిషి మరి ప్రభుత్వం డీజీపీ డీజీపీ గారి దగ్గర పోయి కావచ్చు హోమ్ మినిస్టర్ దగ్గరకు పోయి కావచ్చు అయ్యా నాకు ప్రాణ భయం ఉంది ప్రాణహాని ఉంది ప్రాణ వ్యక్తి నుంచి ప్రాణహాని ఉందని చెప్తే ప్రభుత్వం ఎమ్మెల్యే పార్థ గారికి సెక్యూరిటీస్ ఉంది అదేవిధంగా మరి ఎవరైతే ఈయన చంపుతారని బియ్యం భయపడుతున్నాడో వాళ్ళ పేరు చెప్తే వాళ్ళకు కూడా ప్రభుత్వం ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళని అమలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మరి నిజాయితీగా పార్థ గారు నిజాయి నిజాయితీగా ఎవరు చంపేస్తారని చెప్పి మీరు భయపడుతుంటే నిజాయితీగా చెప్తున్నాడో మీరు దయచేసి ప్రభుత్వాన్ని సంప్రదించండి డీజీపీ గారిని సంప్రదించండి హోమ్ మినిస్టర్ గారిని సంప్రదించండి మీ లేదా ముఖ్యమంత్రి గారిని సంప్రదించండి వారి నుంచి మీరు భద్రత తీసుకోండి అంతే తప్ప రోజు చంపేస్తారు చంపేస్తారని చెప్పి సెక్యూరిటీ తిరిగితే మరి మీరు చంపేస్తారని ఏదైనా అబద్ధం ఉండాలా లేకుంటే మీకు ప్రభుత్వం మీద నమ్మకం లేదని అనుకోవాలి మరి మీ ప్రభుత్వం మీకు నమ్మకం లేకుండా ఎవరు ఎవరికి నమ్మకం ఉంటారు చెప్పండి మరొకసారి ప్రభుత్వం మేము డైరెక్ట్ డిమాండ్ చేస్తున్నాము దయచేసి ఆదిన ఎమ్మెల్యే బాలసాహి గారికి రక్షణ కల్పించండి ఆయన ఎవరైతే ఆయన చంపేస్తారు సంపేస్తారంటున్నాడో వాళ్ళు వాళ్ళకి పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడమా లేకపోతే కేసు పెట్టమా చేయాలని చెప్పి ప్రభుత్వానికి ఏం చేస్తున్నాము మరోసారి చెప్తున్నాము అయ్యా గారిని సంభేస్తాము సంపేస్తామని స్టాప్ చేయండి ప్రభుత్వం సంప్రదించడం నీ ప్రభుత్వమే మన ప్రభుత్వమే కూటమి ప్రభుత్వము మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు పోయి దయచేసి భద్రత కావాలని చెప్పి ప్రభుత్వానికి మొర వెంటనే మీకు భద్రత వస్తుంది అదేవిధంగా మిమ్మల్ని ఎవరైతే సంపాస్తారో మీకు అనుమానం ఉందో వాళ్ళకి కేసు పెట్టండి లేకపోతే చేయండి అంతే మీరు రాజ్యాంగ పదవులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు రాజ్యాంగ భద్ర పదులు ఉన్నారు కాబట్టి రాజ్యాంగబద్ధంగా మనం ఏం చేయాలి ఫస్ట్ మనకు ఏమన్నా అనిపిస్తే పోలీసుని ఆశ్రయించాలి మీరు పోలీసుని ఆశ్రయించుకోకుండా ఐట్రీం నాగరాజుని ఆశ్రయిస్తున్నారు సుమన్ టీవీని ఆశ్రయిస్తున్నారు మరి సుమన్ టీవీ మీకు భద్రత కల్పిస్తుంది లేకపోతే మీటింగ్లో పోయి ప్రజలు ఏమన్నా వచ్చే లోకల్గా ఉండే వ్యక్తులు ఎవరైనా వచ్చి భద్రత కల్పిస్తారు భద్రత ఎవరు అల్టిమేట్గా పోలీసు కల్పించేది కాబట్టి మీకు రాజ్యాంగ భద్ర పదులు ఉన్నారు కాబట్టి ప్రజలకు రాజ్యాంగ భద్ర ఒక మెసేజ్ ఏమంటే మనకి ఏమైనా ప్రమాదం వెళ్తే ఏమైనా భయం ఉంటే ఏమైనా సమస్య ఉంటే మన అక్కలు భంగం కలుగుతుంటే ఫస్ట్ పోలీసులు కలుస్తాము మరి ఈ విషయం ఇంత విషయం కూడా ఎమ్మెల్యే గారికి గారికి తెలియదా పాదసాహితు గారికి కానీ ప్రశ్నిస్తున్నాం అప్పుడు ఇంతటితో ఇది స్టాప్ చేయండి మీకు ఈ ప్రాణభయం ఉంటే ప్రభుత్వం కలదని చెప్పి మీరు నిజాన్ని నిరూపించుకోవాలని చెప్పి మేము మైనారిటీ హక్కుల పరీక్షల సమస్య డిమాండ్ చేస్తున్నాం అదేంటి మళ్ళీ మాకు సంపేస్తాం సంపేశం డైలాగులు ఎక్కువ కొట్టదండి సార్ ఎందుకు ఆధునిలో డెవలప్మెంట్ లేకూడసింది కనీసం వీటిని మీరు కనీసం స్టేట్ లెవెల్ మన ఆధునిక బదనాం చేయొద్దని చెప్పి విన్నతి చేస్తున్నాను మరి ఆయనకి ఏమైనా ఇబ్బంది వస్తే టక్కనే ఐడియం ఐటీ నారా చేస్తాడు మరి దాంట్లో ముందు తీరా కాసు ఏమిటో అర్థం కావలేదు తిరికాసేమో అర్థం కావలేదు ఎందుకు ఆయన ఆయనే వస్తాడు వేరే టీవీలు రావు టీవీ ఏ టీవీ రాదు వస్తాడు మరి ఏమి ఇదంతా ఇది కాన్సెప్ట్ అర్థం కావాలి ఒకటి పరసరత్ గారు మీరు దయచేసి ప్రభుత్వాన్ని కలిసి ప్రభుత్వాన్ని సంప్రదించి రక్షణ తీసుకోవాలని చెప్పి ఈ సంప్రదాయ సంపద అనేది స్టాప్ చేయాలని చెప్పి విన్నత్తి చేస్తున్నాము నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి